శివుడు వాడిన త్రిశూలం ఇప్పటికీ భూమి మీద ఉందని మీకు తెలుసా? జమ్మూ నుండి 125 కిలోమీటర్ల దూరంలో శుద్ధ మహాదేవ అనే ఆలయం ఉంది. ఆ ఆలయ పురాణాల ప్రకారం అక్కడ ఉన్న శివలింగాన్ని స్వయంగా పార్వతీదేవి వచ్చి పూజించేది. అలాగే సుదాంతుడు అనే రాక్షసుడు అదే శివలింగాన్ని తరచూ వచ్చి పూజించేవాడు. ఒకరోజు పార్వతీదేవి శివలింగానికి పూజ చేస్తున్నప్పుడు అక్కడకు సుదాంతుడు వస్తాడు. స్వయంగా పార్వతీదేవే ఉండేసరికి మాట్లాడదామని దగ్గరకు వెళతాడు. పూజలో ఉన్న పార్వతీదేవి కళ్ళు తెరవగా వికృత రూపుడైన అతని ముఖాన్ని చూసి ఉలిక్కిపడి గట్టిగా అరుస్తుంది. పార్వతీమాత అరుపులు విన్న శివుడు ఏదో సమస్య వచ్చిందని తన త్రిశూలాన్ని మెరుపు వేగంతో విసురుతాడు. కానీ అక్కడ ఉన్నది తన భక్తుడే అని తెలుసుకున్న శివుడు త్రిశూలాన్ని వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో సుదాంతుడు శివుడి చేతిలో చనిపోతే మోక్షం కలుగుతాదని.